ఏదైతే సంబంధించి నిజామాబాద్ పరిధిలో ఉన్న మన తెలంగాణ యూనివర్సిటీ ఏదైతే NSUI సభ్యులకి, NSUI ముఖ్య కార్యకర్తల సమావేశానికి విచ్చేసిన NSUI ప్రతి ఒక్క సైనికునికి, కాంగ్రెస్ పార్టీ ఏదైతే నా తోటి కుటుంబ సభ్యులకి, పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఏదైతే పార్లమెంట్ స్థాయిలో ఏదైతే అన్ని పార్లమెంట్లలో ఎన్ఎస్యుఐకి సంబంధించి అధ్యక్షులతోటి, మండల అధ్యక్షులతోటి ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని ఏర్పాటు చేసి ఏదైతే సంబంధించి ఈ పార్లమెంట్ ఎన్నికల్లో క్రియాశీలక బాధ్యత NSUI మనపైన ఉంది. ఆ బాధ్యతకు సంబంధించి అన్ని పార్లమెంట్లు తిరగాలన్న ఉద్దేశంతో ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్, ఈరోజు సాయంత్రం కరీంనగర్ పార్లమెంట్, అట్లా పంతొమ్మిదో తారీఖు వరకు అంటే నామినేషన్ ప్రక్రియ పూర్తి కాకముందే అన్ని పార్లమెంట్లో ఒక మెసేజ్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ని పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే మనం క్షేత్రస్థాయి అసెంబ్లీ ఎలక్షన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ ఏదైతే NSUI క్రియాశీలకంగా పనిచేయడం జరిగింది, ఏదైతే టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ కానీ, లేకపోతే ఇదే బాసర ఏదైతే బాసర ట్రిపుల్ IT అంశం కానీ, జేఎన్టీ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీ వివిధ విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ, ఇవన్నీ అంశాలు టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేసిన మోసాల్ని ఎత్తి చూపడంతో పాటు, కొట్లాడడంతో పాటు బీఆర్ఎస్ పార్టీ పతనానికి NSUI క్రియాశీలక పాత్ర పోషించింది. దానికి నిదర్శనము ఆ కష్టాన్ని గుర్తించి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, కేంద్ర రాష్ట్ర నాయకత్వం ఏకాభిప్రాయంతో, రాష్ట్ర నాయకులందరూ ఏకాభిప్రాయంతో హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో ఈ రోజు యువత కాంగ్రెస్ పార్టీ వైపు నిల్చురంటే అది NSUI వల్ల నిల్చురు. దానికి యొక్క వాళ్ళకి ప్రతినిధిగా వాళ్ళ సమస్యల పరిష్కారానికై ఒక యువకుడు కావాలని చెప్పని భారతదేశంలోనే చరిత్ర సృష్టించే విధంగా అత్యధిక పిన్న వయసున్న నాకు ముప్పై ఒక్క సంవత్సరాలకి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా అవకాశం కల్పించింది. ఇది సాధారణమైన విషయం కాదు. ఈరోజు బల్మూరి వెంకట ఒక సాధారణమైన ఒక యువకుణ్ణి, ఒక మధ్యతరగతి కుటుంబంలోకి వచ్చిన ఒక విద్యార్థిని, ఒక విద్యార్థి నాయకుడిని రాజకీయాల్లో తీసుకొని వచ్చి ఒక కుటుంబ సభ్యుల లెక్క ప్రోత్సహించిన దాంట్లో, అదేవిధంగా శాసన మండలిలో ముందుగా ఈ పార్లమెంట్కి వెళ్ళి ఒక మీటింగ్స్ ప్రారంభించేందుకు కూడా ముఖ్య కారణం ఒకటి ఉంది. మండలిలో ఎమ్మెల్సీగా పార్టీ నాకు అవకాశం ఇస్తే మండలిలో ఒక గురువు లెక్క ఒక విద్యార్థికి బోధించినట్టు మండలిలో ఏ రకంగా పనిచేయాలని చెప్పి పెద్దలు జీవన్ రెడ్డి గారు నన్ను ఒక గురువు లెక్క ప్రోత్సహించి మండలి వారి యొక్క సూచనలు నాకు అందిస్తున్నారు. అసొంటి ఒక వ్యక్తిని, అసొంటి గురువు గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క NSUI సైనికుని పైన ఉంది. రేపు పొద్దున అసొంటి వ్యక్తి పార్లమెంట్ సభ్యులైతే మనం ఎట్లయితే రాష్ట్రంలో మన సమస్యలన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వెళ్ళి పరిష్కరించుకుంటున్నామో, వారు రేపు పొద్దున్న ఎంపీగా గెలిస్తే విద్యార్థులకు సంబంధించి ఎటువంటి సమస్యలున్నా, మనకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, రేపు పొద్దున ఢిల్లీలో ఉన్న ఇండియా కూటమి కాంగ్రెస్ ప్రభుత్వానికి వారు హండ్రెడ్ పర్సెంట్ మన సమస్యల పరిష్కారానికి వారు మనకు అందుబాటులో ఉంటారు. అసొంటి వ్యక్తిని గెలిపించుకోనికి ఈ రోజు ఇక్కడ ఒక పిచ్చోడు మోపైండు, ఏదైతే మతం మధ్యలో మతం మైకంలో విద్యార్థులను రెచ్చగొట్టి ఓట్లు దండుకోనికి ఒక గుండుగాడు వచ్చిండు. ఆ గుండుగానికి బుద్ధి చెప్పాల్సిన బాధ్యత ఈ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి పైన ఉంది. ఆ గుండు కలిగిన ఆ పిచ్చోని మనం ఇక్కడ కట్టడి చేయకపోతే పిచ్చి కుక్క ఏం చేస్తుంది? కట్టడి చేయకపోతే పిచ్చి కుక్కను తీసుకుపోయి హాస్పిటల్లో పెట్టాలి. కానీ పిచ్చి కుక్క రోడ్ల పైన పడి తిరుక్కుంటూ విద్యార్థుల మధ్యలో చిచ్చు పెట్టి విద్యార్థుల మధ్యలో కొట్లాడబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మన తెలంగాణలో ఒక సంస్కృతి సాంప్రదాయం ఉంటది. మనం గ్రామాలలో కుల మతాలకు అతీతంగా వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం. మనమందరం గ్రామాలకు వెళ్ళి వచ్చిన పిల్లలము. ఏదైతే చిన్నాన్న, పెద్దనాన్న, అత్తమ్మ, మామయ్య, అల్లుడు అని చెప్పి వరుసలతోటి కుల మతాలకు అతీతంగా మన గ్రామాల్లో వరుసలు కలుపుకొని పిలుచుకుంటాం. ఈ రోజు మన వరుసలతోటి కాకుండా మతం పేరు తీసుకొని వచ్చి ఏదైతే వాళ్ళే పొద్దున్న లేస్తే దేవుణ్ణి పూజ చేస్తారన్నట్టు మాట్లాడతారు. ఆ గాడిదలకు అర్థమైతే లేదు, అరే నాయన మేము పొద్దున్న లేస్తే మేము దేవుణ్ణి పూజ చేసుకుంటాం మేము కూడా, కానీ ఏ దేవుణ్ణి ఏ రోజు పూజ చేయాలనేది అది మా ఒక స్వేచ్ఛ. మేము శ్రీరామనవమి రోజు రాముని పూజిస్తాం, వినాయక చవితి రోజు గణపతిని పూజిస్తాం, అస్సాం పోతే కామాఖ్య దేవిని పూజిస్తాము, ఏదైతే ఆంధ్రప్రదేశ్ వస్తే ఏడుకొండల వెంకన్నని పూజిస్తాము, మన దగ్గర లక్ష్మీ నరసింహస్వామిని పూజిస్తాము, అటు ములుగు పోతే సమ్మక్క సారక్కని పూజిస్తాము. అది మన స్వేచ్ఛ. మనం ప్రతి దేవుణ్ణి నమ్ముతాము, మన నమ్మకాన్ని మనం నమ్ముతాము. కానీ ఈరోజు కేవలం నమ్మకాన్ని చూపించి ఏదైతే అవసరాన్ని పక్కకు పెట్టి బీజేపీ పార్టీ రాజకీయం చేసే ప్రయత్నం చేస్తుంది. వృత్తిపరంగా నేను ఒక డాక్టర్ని. ఈరోజు ఎవరికైనా మన కుటుంబంలో హార్ట్ అటాక్ వస్తే మనం మొదటగా తీసుకుపోయేది హాస్పిటల్కి. హాస్పిటల్ అనేది అవసరం. హాస్పిటల్ తీసుకుపోయినాక సర్జరీ అయిన తర్వాత దేవుణ్ణి ప్రార్థిస్తాం, ఏదైతే ఆపరేషన్ చక్కగా కావాలని చెప్పి, ఆపరేషన్ సక్రమంగా జరగాలని చెప్పి దేవుణ్ణి ప్రార్థిస్తాం. ఇది నమ్మకం. హాస్పిటల్ అనేది అవసరం. అవసరం తీరుస్తేనే నమ్మకాన్ని మనం మొక్కుతాము. అది మర్చిపోయి కేవలం నమ్మకాన్ని చూపించి రాజకీయ లబ్ధి కోసం బీజేపీ పార్టీ నాయకులు ఏదైతే సంబంధించి మతపరంగా చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క NSUI సైనికుని పైన ఉంది. ఏదైతే సంబంధించి ఈ బాధ్యతని కేవలం ఒక ఎమ్మెల్సీ లెక్క కాదు, NSUI రాష్ట్ర అధ్యక్షుని రాష్ట్ర అధ్యక్షునిగా ముఖ్యమంత్రి గారికి మాట ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి విద్యార్థి దగ్గర తిరుగుతా, ప్రతి యువకుని దగ్గరికి పోతా. ఏదైతే మన కులం ఉందో, ఏదైతే మా కులం ఉందో ఆ యువ కులాన్ని తప్పనిసరిగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో చైతన్య పరుస్తాము. ఈ బీజేపీ పార్టీ ఎన్ని చిచ్చులు పెట్టినా, మతాల పరంగా విభజించి పాలించే ప్రయత్నం చేసినా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ ఒక అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో, ఏదైతే పదిహేడు పార్లమెంట్లో పద్నాలుగు పైన స్థానాల్ని తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించడానికి NSUI బాధ్యత తీసుకుంటది. ఈ పదిహేడు పార్లమెంట్ లో అత్యధిక మెజారిటీ తోటి ఎవరినైనా గెలిపించుకోనికి క్రియాశీలక బాధ్యత తీసుకుంటామంటే పెద్దలు గురుగారు జీవన్ రెడ్డి గారిని గెలిపేనికి హండ్రెడ్ పర్సెంట్ NSUI తీసుకుంటది. అన్న ప్రతి గ్రామంలో ఏదైతే పంతొమ్మిదో తారీఖు తర్వాత ప్రతి అసెంబ్లీ వారిగా ఎక్కడెక్కడి గుండు గారు తిరుగుతాడో, ఎక్కడెక్కడ ఈ యొక్క బీజేపీ పార్టీ వ్యక్తి పోతాడో హండ్రెడ్ పర్సెంట్ వానికి సమాధానం మీ దాకా అవసరం లేదన్నా వాడిని మేము చూసుకుంటాం. వారికి మేము తగిన గుణపాఠం చెప్తాము. హండ్రెడ్ పర్సెంట్ వారికి తగిన గుణపాఠం చెప్తాము. మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకొని తీరుతా. కానీ ప్రతి ఒక్క ఎన్ఎస్యుఐ సైనికుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మీరు ఒక్కసారి ఈసారి కాంగ్రెస్ పార్టీని మనం గెలిపించుకుంటే ఏ విధంగా నేను ఎమ్మెల్సీ అయినో రేపొద్దున పెద్దలందరినీ ఒప్పించో మెప్పించో కాలు మొక్కన్నా ఏదైతే ఎన్ఎస్యుఐ ప్రతి ఒక్క సైనికునికి నామినేటెడ్ పదవిలో కానీ మీ స్థానిక బాడీ ఎలక్షన్స్ లో ప్రతి దాంట్లో కూడా సముచిత స్థానం నేను దానికోసం నేను కృషి చేస్తా. హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరూ కూడా ప్రోత్సహిస్తారని ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే ఎంతో మంది మాట్లాడతారు, అరే కష్టపడితే కాంగ్రెస్ పార్టీలో టికెటే రాదు, కష్టపడితే ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చేసినా అని అంటారు. అరే ఒక్కసారి స్వార్థం లేకుండా నిస్వార్థంగా లాయల్టీగా ఏదైతే కంకణబద్దులై పార్టీ కోసం పనిచేస్తే నేనే ఎగ్జాంపుల్ మీ ముందా మీ ముందున్నా. రేపొద్దున వెంకట్ లెక్క మరి ఎంతో మంది కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు లోకల్ బాడీలో మనం గెలవాలంటే పెద్దలు గెలిస్తే రేపు పొద్దున వారు మనల్ని గెలిపించుకుంటారు. సో అసొంటి యొక్క జీవన్ రెడ్డి గారిని గెలిపించనీకి ప్రతి ఒక్క ఎన్ఎస్యుఐ సైనికుడు ఈ మీటింగ్ అయిపోయినాక కూడా నేను ఇన్ఛార్జెస్ అవన్నీ డివైడ్ చేస్తా. పెద్దలకి పోయేది ఉంది కాబట్టి వాళ్ళ ముందు నేను మాట్లాడాలి కాబట్టి ఆ మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. దయచేసి వారు మాట్లాడిన తర్వాత ఇన్ఛార్జెస్ ఏ అసెంబ్లీకి ఎవరు, ఏ మండలాలకు ఎవరు, మీరు వెళ్ళాల్సిన డేటా, బీజేపీ పార్టీకి ఏ రకంగా బుద్ధి చెప్పాలి. బీజేపీ బీఆర్ఎస్ రెండు వేరే వేరే కాదు, అదొకటైతే గుర్తుపెట్టుకోర్రి. ఇది బీజేపీ బీఆర్ఎస్ అంటే బీజేపీ రిస్తదార్ సమితి, రెండు ఒకటే. వాళ్ళిద్దరు ఒకవైపు, మనం ఒకవైపు. ఏదైతే కౌరవులంతా ఒకవైపు, పాండవులు ఒకవైపు అన్నప్పుడు అది మొత్తం వాళ్ళంతా ఒకవైపు ఉన్నారు, మనం ఒకవైపు ఉన్నాం. వాళ్ళని ఓడించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఎన్ఎస్యుఐ సైనికుడు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చి పెద్దల ముందు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరొకసారి మన పార్లమెంట్ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.